నా పేరు శ్రీకాంత్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు చెప్పబోయే ఈ యాప్ పేరు chess game ఫ్రెండ్స్. దీన్ని ఏ విధంగా ఇన్స్టాల్ చేయాలి అనే దాని గురించి నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. ముందుగా మనం ప్లే స్టోర్కి వెళ్ళాలి ఫ్రెండ్స్. ప్లే స్టోర్ వెళ్ళాక సెర్చ్ బార్లో చెస్ అని టైప్ చేయండి ఫ్రెండ్స్. చెస్ అని టైప్ చేశాక సెర్చ్ చేయండి ఫ్రెండ్స్. సెర్చ్ చేశాక ఇలా ఈ విధంగా వస్తాయి చూడండి ఫ్రెండ్స్. ఇందులో నేను ప్రిపేర్ చేసే ఈ యాప్ ఏంటంటే చూడండి friends, chess play and learn online అని ఉంది కదా, ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ యాప్ చాలా బాగుంటుంది. మిగతా యాప్స్ ఏంటంటే యాడ్స్ ఎక్కువ వస్తాయి, డేటా కూడా వేరంగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. ఆఫ్లైన్ ఆడాలి అనుకుంటే ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇందులో చెస్ ఉంది కదా, దీన్ని ఇన్స్టాల్ చేసుకోండి ఆఫ్లైన్ ఆడాలనుకుంటే. ఆన్లైన్లో మన ఫ్రెండ్స్తో ఆడాలనుకుంటే మాత్రం దీన్ని మాత్రమే ఇన్స్టాల్ చేసుకోండి, వేరే ఏవి ఇన్స్టాల్ చేయవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.